S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల దొంగలు ఆరుగురిని అరెస్టు చేసినట్లు దర్శి డీఎస్పీ బి లక్ష్మీనారాయణ తెలిపారు. స్థానిక డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో నిందితుల వివరాలు వెల్లడించారు. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల చోరీలపై సీఐ why Ramarao ఆధ్వర్యంలో దర్శి, ముండ్లమూరు, తాళ్లూరు ఎస్ఐలు మురళి, నాగరాజు, మల్లికార్జునరావుతో కూడిన ప్రత్యేక బృందం దర్యాప్తు చేపట్టింది. ఈ క్రమంలో పొదిలికి చెందిన దేవరకొండ శేషారావు, ఇట్లా శ్రీకాంత్, పేర్నమిట్టకు చెందిన వేణుగోపాల్, ఒంగోలుకు చెందిన ఇట్టా దుర్గాప్రసాద్, మీర్జాపేటకు చెందిన గరికపాటి ఆంజనేయులు, నాలి అల్లూరయ్య బృందం చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. వీరి కదలికలపై నిఘా ఉంచి సోమవారం ఉదయం అరెస్టు చేశారు. నిందితుల నుంచి ఎనభై ఎనిమిది కిలోల రాగి తీగ, నేరాలకు ఉపయోగించిన ఆటోను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. పట్టుబడిన నిందితులపై ముండ్లమూరు, బల్లికురవ, అద్దంకి, తర్లుపాడు, తాళ్లూరు, దర్శి, కొనకనమిట్ల, పెద్దారవీడు, కొరిసపాడు పోలీస్ స్టేషన్ల పరిధిలో డెబ్బై రెండు ట్రాన్స్ఫార్మర్ల చోరీలకు సంబంధించి ఇరవై మూడు కేసులు ఉన్నాయని చెప్పారు. కేసు దర్యాప్తులో ప్రతిభ చాటిన పోలీస్ అధికారులు, సిబ్బందిని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అభినందించినట్లు ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఎట్లయినా పట్టుకోవాలనే ఉద్దేశంతో తీవ్రంగా శ్రమించినారు. అందులో భాగంగా ఈరోజు పాత నేరస్తుడు ఒకతను దేవరకొండ శేషారావు అనే వ్యక్తి చాలా కేసుల్లో ఇంతకుముందు ఉండి ఆయన జైలు నుంచి జైలు నుంచి విడుదలై బయట వచ్చి తిరుగుతూ ఉన్నాడు. అతని మీద నిఘా పెట్టి అతని అనుచరుల పైన ఒకేసారి పట్టుకోవాలనే ఉద్దేశంతో తీవ్రంగా శ్రమిస్తుంటే ఈరోజు ఉదయం మనకు మా ముండ్లమూరు ఏరియాలో ముండ్లమూరు ఎస్ఐ గారు వారికి రాబడిన సమాచారం మేరకు మా తాళ్ళూరు ఎస్ఐ, దర్శి ఎస్ఐ వాళ్ళు కలిసి వాళ్ళ సిబ్బందితో ఈరోజు దేవరకొండ శేషారావు, అలాగే అతనితో పాటు ఇట్ల దుర్గాప్రసాద్, గరికపాటి ఆంజనేయులు, ఇట్ల శ్రీకాంత్, నాలి అల్లూరయ్య అనే ఒక మొత్తం ఆరు మందిని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి మీకు ఇక్కడ చూస్తున్న ఎనభై ఎనిమిది కేజీల రాగి వైర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళని విచారించగా వాళ్ళు మొత్తం వాళ్ళు చేసిన ఈ ట్రాన్స్ఫారం దొంగతనాలు చేసిన అన్ని ఎక్కడెక్కడ చేశారు ఏమి అని వివరంగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు చేసిన దొంగతనాలు మొత్తం ఏమి ఒప్పుకున్నారంటే టోటల్ ఇరవై ఇరవై మూడు కేసులు ఉన్నాయి, జరిగిన కేసులు. ఆ ఇరవై మూడు కేసులకు సంబంధించి డెబ్బై రెండు ట్రాన్స్ఫార్మర్లు మేము పగలగొట్టినామని, అవన్నీ పగలగొట్టేసి అందులో రాగి వైర్ను మేము ఒంగోలులో ఉండే నాంచారయ్య అనే అతనికి అమ్మినామని, అందులో కొంతగా అమ్మే పెండింగ్ ఉన్న వ్యక్తిని ఈరోజు పట్టుకున్నామని చెప్పారు. సో వాళ్ళు మొత్తం చేసిన నేరాలు ఇరవై మూడు, కానీ పగ పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు డెబ్బై రెండు. సో వీళ్ళందరూ మన జిల్లాలో ఉన్న ముండ్లమూరు, తాళ్ళూరు, దర్శి, కేకే మిట్ల, తర్లుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు కాకుండా మన పక్క జిల్లాల్లో కూడా బాపట్ల జిల్లాలో అద్దంకి, కొరిశపాడు, అక్కడ కూడా ఆ స్టేషన్ల ఏరియాలో కూడా చాలా పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టడం జరిగింది. ఆ కేసులు కూడా ఒప్పుకున్నారు. ఆ మొత్తం కేసులు కలిపి ఈరోజు వారి దగ్గర నుంచి మనం అరెస్ట్ చేసి.